శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో వైసీపీ మాజీ మంత్రి శంకర్ నారాయణ నాయకులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న అనంతరం మీడియా ద్వారా వైసీపీ మాజీ మంత్రి శంకర్ నారాయణ మాట్లాడుతూ, వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా హిందూ దేవాలయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులతో కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించాలని మాజీ మంత్రి శంకర్ నారాయణ తెలిపారు. ప్రజలతో పాటు దేవుడు కూడా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని వైసీపీ మాజీ మంత్రి శంకర్ నారాయణ మీడియా ద్వారా తెలిపారు.
శ్రీకర్ణాకాయాం శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చతుష్యో విఘ్నమస్తు సర్వలోకానాం వెంకటేశాయ మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆనంద నీరాజన కర్పూర నీరాజనం దర్శయామి. ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. కళ్యాణోత్సవశాస్త్రాయాం కామితార్థప్రదాయిని శ్రీమద్వైకర్ణాకాయాం శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చతుష్యో విఘ్నమస్తు సర్వలోకానాం వెంకటేశాయ మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆనంద నీరాజన కర్పూర నీరాజనం దర్శయామి. ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి.
గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము మరి గత వారం పది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మరి తిరుపతి లడ్డూలపైన చేస్తున్నటువంటి ఏదైతే దుష్ప్రచారం ఉందో దానికి నిరసనగా తిరుపతి లడ్డూల పవిత్రతకు ఎటువంటి ఆటంకం భంగం కలగలేదని తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు ఏదైతే దుష్ప్రచారం చేశారో దానికి నిరసనగా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి గణగేరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు పెనుగొండ నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీపీలు, సర్పంచులు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు, వైస్ ఎంపీపీలు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం జరిగింది. మరి పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మేమందరం కూడా ఆ దేవదేవుని ఒక్కటే ప్రార్థించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్కు ప్రస్తుతం ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతో పవిత్రంగా చూడబడే లడ్డు ప్రసాదము ఏదైతే ఉందో దానికి ఈరోజు కలంకం తేవడం జరిగింది. మరి ఒకవైపు టీటీడీ ఈఓ గారు ఏదైతే కల్తీ జరిగిందని చెప్పబడుతున్నటువంటి నెయ్యి ఉందో ఆ నెయ్యి వాడలేదని చెప్తున్నాడు టీటీడీ ఈఓ గారు శ్యామలరావు గారు. మరోవైపు లోకేష్ కూడా, చంద్రబాబు పుత్రరత్నం లోకేష్ గారు కూడా దానికి అనుగుణంగా మాట్లాడడం జరిగింది. మరి చంద్రబాబు ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిపైన బురద జల్లాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే నమ్మకం ఉందో, ప్రజలైతే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్ల, పార్టీ పట్ల, జగన్ గారి పట్ల అభిమానం, గౌరవం కలిగి ఉన్నారో ఎవరైతే ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగన్ గారి పట్ల అభిమానం, గౌరవం కలిగి ఉన్నారో, మరి అంతేకాకుండా యావన్ తెలుగు ప్రజలు యావన్ తెలుగు ప్రజలందరికీ కూడా వాళ్ళ మనసులు కలుషితం చేయాలని చంద్రబాబు నాయుడు ఒక దుష్ప్రచారాన్ని, ప్రయత్నాన్ని చేయడం జరిగింది. మరి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో, దుష్ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా, మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఎవరు నమ్మడం లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఆయన చంద్రబాబు గంటకో మాట, గడియకో మాట మాట్లాడుతున్నాడు, పూటకో అబద్ధం చెప్తున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావడంలా. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, మరి హుందాగా మాట్లాడాల్సినటువంటి వ్యక్తి ఈరోజు కేవలం జగన్ గారికి ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి అభిమానాన్ని చెడగొట్టాలని తెలుగు ప్రజలను, ముఖ్యంగా హిందూ మతస్థులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దూరం చేయాలనే ఒక ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దీన్నంతా ప్రజలంతా గమనిస్తున్నారు. మీ కుట్రలు, కుయంత్ర కుయుక్తులు, మీ అబద్ధాలను ప్రజలను నమ్మే పరిస్థితిలో లేరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ దేవదేవుడు కలియుగ దైవ వెంకటేశ్వర స్వామిని ఒకటే ప్రార్థిస్తున్నాం. మరి ఇలాంటి దుష్ట శక్తులు ఈ రాష్ట్రంలో ఉండకోకుండా చేయాలని, ఇలాంటి అబద్ధాల కోరు ఈ రాష్ట్రంలో ఉండలే ఉండకుండా చేయాలని, ఇలాంటి మోసకారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మరోసారి ఉండకోకుండా చూడాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మరి అన్ని కులాలు, అన్ని మతాల యొక్క భావనలు, వారి యొక్క సాంప్రదాయాలు, వారి యొక్క ఆచారాలను గౌరవిస్తూ ఈ సెక్యులర్ భారతదేశంలో అన్ని మతాలకు, అన్ని కులాలకు సమానమైనటువంటి గౌరవం ఇస్తూ ముందుకెళ్తున్నటువంటి జగన్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. తప్పుకోకుండా ఈ దుష్ప్రచారాన్ని ప్రజలంతా కూడా తిప్పికొట్టాలా. ఈయన అబద్ధాలను, చంద్రబాబు అబద్ధాలను ఎవరూ నమ్మకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, విజ్ఞప్తి చేసుకుంటూ.